ఇదే నా అజెండా. మోదీ గారు వస్తారు, ఎన్నికల్లో మాట్లాడిపోతారు. revanth reddy గారు ప్రచారంలో మాట్లాడతారు, కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు, ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్లో ప్రచారం చేసుకుంటారు. సరే, వాళ్ళంటే రాజకీయ నాయకులు. మోదీ గారు ఎన్నికల ప్రచారంలో ఇది ఎత్తితే ఒక పది ఓట్లు పడతాయి అనుకుందాం, పడ్డాయి కూడా. కాంగ్రెస్ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారి గురించి మాట్లాడదు, కానీ కవిత గారి గురించి మాట్లాడుతుంది. ఎందుకు? ఓట్లు పడతాయి. కానీ నరసింహారెడ్డి గారికి ఏం ఓట్లు పడతాయి? కవిత గారి గురించి ప్రస్తావన చేస్తే నరసింహారెడ్డి గారికి లాభం ఏంటిది? రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒక రాజకీయ ప్రేరేపిత విచారణలో భాగంగా నరసింహారెడ్డి గారి వ్యవహార శైలి చెత్తా చెదారమని దేన్నన్నారు? నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పా? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మిమ్మల్ని ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా తప్పుకోవాలి, తప్పించాలి అని చెప్తే ఇది చెత్తా చెదారం అని ఎట్లా అంటారు? దేన్ని చెత్తా చెదారం అన్నారు? ఈ కేసు చెత్తా చెదారమా? ఈ ఎంక్వైరీ కమిషన్ చెత్తా చెదారమా? సుప్రీంకోర్టు తీర్పు చెత్తా చెదారమా? లేదు కేసీఆర్ గారి గురించి మీరు మీడియాలో మాట్లాడింది చెత్తా చెదారమా? నరసింహారెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్న విచారణ జరిగింది సుప్రీంకోర్టులో. It is a matter of sub judice. Supreme Court chief justice ముందు విచారణ జరిగినప్పుడు, వాదోపవాదాలు జరిగినప్పుడు, ఒక్కసారి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కోర్టుల అలసత్వం గురించి ఎట్లా మాట్లాడతారు మీరు? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదా నరసింహారెడ్డి గారు? మీరు ఇంత సీనియర్ రిటైర్డ్ జడ్జి కదా, మీరు కోర్టుల అలసత్వం అని మీరు మాట్లాడొచ్చునా? రాష్ట్రంలో ఏ పౌరులు మాట్లాడినా, మేము మాట్లాడినా కోర్టుల గురించి ఎవరన్నా మాట్లాడితే మీరు ఎట్లా మాట్లాడతారు కోర్టుల మీద అని కంటెంప్ట్ అవుతుంది, కోర్టు కేసులు అవుతాయి. కేవలం మిమ్మల్ని మీరు మీడియాలో అత్యుత్సాహంగా మీరు మాట్లాడిన దాన్ని లేవనెత్తినందుకు మాట్లాడితే చెత్తాచెదారం, కోర్టుల అలసత్వం. ఎందుకు మీ మీద Constitution of India one forty two ప్రకారంగా మీ మీద ఎందుకు విచారణ జరగొద్దు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ చేసినందుకు? ఆనరబుల్ సుప్రీంకోర్టు మీ మీద విచారణ చేపట్టగలుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పునే మీరు కోర్టుల అలసత్వం అని, వాళ్ళ కర్మ వాళ్ళకి అవుతుందని, వెధవ మాటలని, వాళ్ళ కుమార్తె జైలుకు పోయిందని, పొలిటికల్ స్టేట్మెంట్స్ కదా ఇది. మేము మాట్లాడింది కూడా, మేము ఎత్తింది కూడా ఇదే. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత, వారి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత వేసిన కమిషన్లు జరుగుతున్న రోజు media trial by these commissions ఖచ్చితంగా రాజకీయంగా కేసీఆర్ గారి మీద బురద జల్లాలి అని నిన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత, సుప్రీంకోర్టు రిమార్క్స్ తర్వాత ఈ ఎంక్వైరీ కమిషన్ చైర్మన్ ఆ తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలతో స్పష్టంగా అర్థమవుతున్నది. ఇది నరసింహారెడ్డి గారు రిలీజ్ చేసిన లెటర్. వారు ఏమని అన్నారు? నేనే తప్పుకున్నానన్నారు. ఆయన తప్పుకోలేదు. నిన్న ఆర్గ్యుమెంట్స్లో supreme court replace the judge అన్న తర్వాత రెండు గంటల తర్వాత టూ పిఎం తర్వాత జరిగిన చర్చలో అప్పుడు వారి తరఫున వచ్చిన అడ్వకేటు అప్పుడు వీరు తప్పుకుంటున్నారు అని అన్నారు. తప్పుకున్న దాంట్లో కూడా ఈ లేఖలో ఏమని రాసున్నది? ఎనిమిదవ ఫ్లోర్లో ఉన్న ఘోష్ కాళేశ్వరం కేసిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన ఇంకొక కమిషను కాళేశ్వరం విషయం మీద, కాళేశ్వరం ప్రాజెక్టు విషయం మీద ఆ రిటైర్డ్ జడ్జి గారు రోజు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆయన దగ్గర మీడియా వస్తున్నది, ఎనిమిదవ ఫ్లోర్లో వారున్నారు. అక్కడికి వచ్చేటోళ్ళు నన్ను కూడా అడుగుతున్నారు, నన్ను కూడా ఇంటర్వ్యూలు ఇమ్మన్నారు, అందుకే ఇంటర్వ్యూ ఇచ్చినా అని ఆయన రాసిన లేఖలో ఇది అర్థం. ఎనిమిదో ఫ్లోర్లో ఘోష్ గారైనా రోజు మీడియా ఇంటర్వ్యూలు ఇవ్వాలి, నేను కనబడొద్దా మీడియాలో, అందుకే ఒకరోజు నేను కూడా ఇచ్చిన, తప్పెట్లయితుంది అని రాసిన కథ ఇది. కమిషన్ల పేరు మీద రిటైర్డ్ జడ్జిలను పెట్టి ఇవాళ కేసీఆర్ గారి మీద నీళ్ళిచ్చినందుకు, ప్రాజెక్టు నిర్మాణం చేసినందుకు బురద జల్లడం. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంకో రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఒప్పందం చేసుకొని మొన్నటి వరకు కరెంటు కోతలు లేని తెలంగాణ రాష్ట్రం చేసినందుకు కేసీఆర్ గారి మీద బురద జల్లడం. మేము ఈనాడు వరకు కూడా బీఆర్ఎస్ తరఫు నుంచి మేము వ్యక్తిగతంగా నరసింహారెడ్డి గారి గురించి మాట్లాడలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇదే భట్టి విక్రమార్క గారు, నేటి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, వాళ్ళ సిఎల్పి లీడర్ ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ మంత్రిగా ఉన్నారు. భూ కబ్జాదారుడని పోయి కబ్జా చేసిన భూమి మీద retired high court judge Narasimha Reddy గారి మీద పోరాటం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. మీరే కదా ఈయనను భూ కబ్జాదారుడు, ఉస్మానియా యూనివర్సిటీ భూములను కబ్జా చేసిండు అని పొయ్యి ధర్నా చేసి పోరాటం చేసి, ఇగోండి పత్రికల్లో వచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇలాంటి ఒక కబ్జాదారుణ్ణి మీరు ఇవాళ ఎంక్వైరీ కమిషన్ చైర్పర్సన్గా వేసుకుంటారు. భట్టి విక్రమార్క గారు చెప్పాలి, దళిత నాయకులు రెండు వేల పద్నాలుగులో దళిత సంఘాలు సిబిఐ విచారణ చేపట్టాలి నరసింహారెడ్డి గారి మీద. చుండూరులో జరిగిన దమనకాండ, దళితుల మీద మారణ హోమం, అందులో హత్య చేసిన నేరస్తులను బా ఇజ్జత్ బరీ చేసిన జడ్జు ఇదే నరసింహారెడ్డి గారు అని మేం కాదు, దళిత సంఘాలు సిబిఐ విచారణ డిమాండ్ చేసినాయి. భట్టి విక్రమార్క గారు దీని మీద మాట్లాడాలి. కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ గారి పేరు మీద, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త వారి పేరు మీద మొదలైన సంస్థ కేశవ్ మెమోరియల్ సంస్థ. దాని యొక్క చైర్పర్సన్ ఈ నరసింహారెడ్డి గారు. ఇవి మేము ఎప్పుడు ముందు మాట్లాడలేదే, ఎక్కడ కేసీఆర్ గారి లేఖలో ఇవేం కనబడలేదే, ఒక్క అక్షరం కూడా లేదే. ఎందుకంటే వ్యక్తిగతంగా మేము నరసింహారెడ్డి గారి మీద మేమేం పోరాటం చేయలేదు. అసదుద్దీన్ ఓవైసీ గారు సమాధానం చెప్పాలి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త, భారతీయ జనతా పార్టీ యొక్క వాళ్ళ సంస్థ అయిన కేశవ్ మెమోరియల్, మోదీ గారు వెళ్తారు, దేశంలో ఉన్న నాయకులందరూ వెళ్తారు అక్కడికి వచ్చి కేశవ్ మెమోరియల్కి, ప్రధానమంత్రి అయ్యే ముందు అయిన తర్వాత. మరి దానికి హెడ్గా ఉన్న ఈ నరసింహారెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధం ఏంటిది? అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పాలి. ఎందుకంటే మా మీద ఆరోపణలు వేస్తున్నారు కదా. ఏం చేసిర్రు తెలుసా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో ఈ కేసు గెలుచుకుని వచ్చారు. ఇలాంటి ఎన్నో కేసులు అక్కడ సుప్రీంకోర్టులో మేము ఇవాళ కొట్లాడుతున్నాం. చాలామంది అడిగిర్రు, చాలామంది వాళ్ళకి నచ్చినట్టు రాసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో ఏం చేస్తున్నారు? ఇది చేస్తున్నారు. మీరేస్తున్న తప్పుడు కేసుల మీద సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్నాం. దాని యొక్క ఫలితమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఒక బూటకపు ఆరోపణల కమిషన్ యొక్క రాజకీయ ఎంక్వైరీ, దాని యొక్క ఫలితమే ఇవాళ చైర్మన్ని మార్పు చేయడం జరిగింది. కేవలం ఇదే కాదు, పార్టీ ఫిరాయింపుల మీద కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడ సుప్రీంకోర్టు అడ్వకేట్లతోని మాట్లాడడానికి కేటీఆర్ గారు, హరీష్ గారు ఉన్నారు. చెప్పండి, ఏం సంబంధం ఇవాళ బీజేపీ ఐడియాలజీ, ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్న నరసింహారెడ్డి గారు ఎవరైతే రిటైర్డ్ జడ్జ్ అని కూడా మర్చిపోయి పొలిటికల్ స్టేట్మెంట్స్, revanth reddy గారి స్క్రిప్ట్ ఏదైతే మాట్లాడుతున్నారో దాని మీద అసదుద్దీన్ ఓవైసీ గారు, కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఎట్లా ఒక భూ కబ్జాదారుని ఎట్లా ఒక బీజేపీ అని ఒకవైపు, ఒక భూ కబ్జాదారుడని ఇంకోవైపు, ఇట్లాంటి వ్యక్తిని మీరు కేసీఆర్ గారి మీద బురద జల్లడానికి విచారణకేస్తారా? ఇవాళ కమిషన్ల పేరు మీద, ఎంక్వైరీల పేరు మీద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి క్యారెక్టర్ అసాసిన్ చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. అయినా మాకు వ్యక్తిగతంగా నరసింహారెడ్డి గారి మీద ఏం, మా పోరాటం నరసింహారెడ్డి గారి మీద కాదు. నరసింహారెడ్డి గారు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చింది కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. జ్వరంతో కవిత గారు అక్కడ నిన్న హాస్పిటల్కి వెళ్ళిండ్రు. ఇవాళ వరకు ఒక్క ఎవిడెన్స్ లేదు ఆ కేసులో. అరవింద్ కేజ్రీవాల్ గారి మీద లేదు, కవిత గారి మీద లేదు. కానీ అదే కేసులో ఉన్న మాగుంట తండ్రి కొడుకులు ఎంపీ అవుతారు, నరేంద్ర మోదీ గారితో ఫోటో దిగుతారు. కానీ కవిత గారు జైల్లో ఉంటారు, అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లో ఉంటారు. పోరాటం చేస్తున్నది మేము, బీజేపీ మీద, కాంగ్రెస్ మీద కలిసి మా మీద యుద్ధం చేస్తున్నది revanth reddy గారు అండ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇలాంటి వ్యక్తులు. ఇవాళ నరసింహారెడ్డి గారు కాదు, ఈ కమిషన్ ఏర్పాటు చేసిన revanth reddy గారు telangana congress ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. వేగ్ అండ్ వైల్డ్ అలిగేషన్స్ వేసి ఒక రిటైర్డ్ జడ్జి గారిని ముందు పెట్టుకొని స్క్రిప్ట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి, revanth reddy గారు ఇచ్చి, వారి ద్వారా మీడియాలో మాట్లాడిపించి కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు వేసిరు కదా. నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నరసింహారెడ్డి గారు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, revanth reddy గారి నిర్ణయంకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎందుకంటే చైర్మన్గా అపాయింట్ చేసింది revanth reddy గారు, క్యాబినెట్ కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు. సో కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సారథి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారి మీద బురద జల్లడానికి, ప్ర వ్యక్తిగతంగా దూషించడానికి ఏమీ లేవు కాబట్టి ఇవి అడ్డం పెట్టుకొని చిల్లర ప్రచారం కోసం ఏదైతే revanth reddy గారు ఒక కమిషన్ అనే ఈ డ్రామాని అడ్డం పెట్టుకొని చేసిర్రో, నిన్న సుప్రీంకోర్టు ఈ మొత్తం వీళ్ళు చేస్తున్న ఈ ప్రచారానికి ఎండుకాడేసింది. కానీ కేవలం జడ్జిను మారిస్తే, రిటైర్డ్ జడ్జిను మారిస్తే అయిపోదు కదా. దీని వెనుక కథా, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అయిన revanth reddy గారు కేసీఆర్ గారి మీద బురద జల్లినందుకు క్షమాపణ చెప్పాల్సిందిగా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నది.